ముందు రావాలి కొద్దిగా. ఇది దొరకరండి.
సప్తధామ ప్రిహానే సప్తయోనేరాపృణస్వ భూతేన స్వాహ. అగ్నయే సప్తవదయ నమః. ఓం భూర్భువస్సువ స్వాహ. ఓం భూర్భువస్సువ స్వాహ. అగ్నయే సప్తవదయ నమః. ఓం ఇది పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తో అస్తు. జై బోలో శ్రీ వారాహి మాతా की జై, బోలో శ్రీ వారాహి మాతా की జై, బోలో శ్రీ వారాహి మాతా की
మాతా की శ్రీ లలితా మాతా की శ్రీ లలితా మాతా की.
హోమం యొక్క విశిష్టతని, ఈ హోమాన్ని ఎందుకు ఇక్కడ జరిపించడం జరిగింది, ఆ పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినాన్ని ఆవిష్కరించుకుని ఈ హోమాన్ని ఎందుకు చేయడం జరిగిందని చెప్పబోతున్నారు.
ఏం చెప్తున్నారు నాకు చెప్పండి ముందు. ఎవరు ఆయన
గణాధిపతయే నమః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం శ్రీ తారకేశ్వర స్వామి పరబ్రహ్మణే నమః. శ్రీ మహాగణాధిపతే నమః. ఈవేళ చాలా విశిష్టమైన రోజు. రాష్ట్ర మంత్రివర్యులు డిప్యూటీ సీఎం గారు శ్రీ కొణిదెల పవన్ కుమార్ గారి జన్మదిన పురస్కరించుకుని ఓం శివశక్తి పీఠ ఆశ్రమ గురుస్వామి అయినటువంటి శ్రీమాన్ శ్రీ భక్తుల బలరామకృష్ణ వెంకటలక్ష్మి గారి దంపతులచే నిర్మించబడిన 54 దేవాలయాలు 84 దేవతామూర్తుల సృష్టికర్త అయినటువంటి ఆశ్రమ గురుస్వామి గారి ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం గారైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని వేళ రోజున మా క్షేత్రంలో సకల దేవతల సమక్షంలో వారికి రాజకీయ పదవి యోగ్యత దినదినం వృద్ధి చెందాలని, మరెన్నో పదవులు ఆశించాలని, రాష్ట్రాన్ని సుభిక్షంగా సంతోషదాయకంగా పాలన చేస్తూ మరిన్ని కీర్తి ప్రతిష్టలతో వారు కొనసాగాలని ఇక్కడ వేళ రోజున వారి పుట్టినరోజు పురస్కరించుకుని ప్రథమంగా లక్ష్మీ గణపతి హోమము, అలాగే రుద్రహోమము, వారు ఆయుష్ బాగాలని ఆరోగ్యంగా ఉండాలని ఆయుష్ హోమము, శత్రు సంహార హోమము, దుర్గా హోమము, పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క హోమము, శ్రీ వరాహ నరసింహస్వామి వారి యొక్క హోమము, షణ్ముఖ హోమము, ఆ వారాహిదేవి యొక్క ప్రీతికరమైన ఆరాధ్య దైవం ఆయనకి అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా స్వామికి అందరికీ కూడా కలగాలని చెప్పి ఆ వారాహి హోమాన్ని కూడా ఇక్కడ నిర్వహించారు. తదుపరి పూర్ణాహుతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈ యొక్క ఆశ్రమ గురుస్వామి వారి యొక్క ఆధ్వర్యంలో విశేషంగా పొద్దున్నుంచి పంచామృతాలతో అభిషేకాలు, తదుపరి హోమ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వారికి సకల శుభాలు కలగాలని, ఈ మరింత పదవీ యోగ్యత దినదినం వృద్ధి చెందాలని, రాష్ట్రాన్ని మరింత ఏ లోటు లేకుండా పరిపాలన సుభిక్షంగా ఉండాలని కోరుతూ వారి యొక్క ధర్మకర్త గారి యొక్క తమ్ముడు గారైన వైస్ చైర్మన్ గారు బత్తులు గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మా యొక్క అర్చకుల బృంద సమూహంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈవేళ దశమి మూలా నక్షత్రం రావడం, భౌమవాసరం అంటే మంగళవారం రావడం, ఇవన్నీ శుభ సూచకాలన్నమాట. మరి వారి యొక్క జన్మ దినాన్ని పురస్కరించుకుని పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగచేయాలని ఓం శివశక్తి పీఠంలో సకల దేవతల అనుగ్రహానికి పాత్రులు అవుతారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
శతమానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః. సకల దేవతా పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. ఓం శివశక్తి పీఠ సకల దేవతా పరిపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ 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 జగద్గురు ఆదిశంకరాచార్య సౌందర్యలహరి సంస్థాన సకల దేవతా పరిపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు. సకల దేవతా హోమ పూర్ణాహుతి సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. జై శ్రీమన్నారాయణ.
రే ఆశీర్వాదం వెళ్ళాలా? రేయ్ చూడండి, లోపల పెట్టుకోండి, పెట్టుకోండి, మీకు జాగ్రత్త, మీకు అవసరం పనులు ఉన్నాయి. బాబు అబ్బాయి అమ్మా.
శివాలయం వెళ్ళొచ్చేయండి. శివాలయం వెళ్ళొచ్చేయండి.
బాగా చెప్పారండి.